నీవే నేత, నీవే దాత, జనము కోసమే మాయన్న రణము చేసెనే జగనన్నా. పేదోళ్ళ కన్నీళ్లు తుడిచే చేయి నీవన్నా, కళ్ళల్లో నిండే మా వెలుగే నీవన్నా, లేనోళ్ళ కష్టాలు తీర్చే నేత నువ్వన్నా, బాధల్లో దార్పు నువ్వే జగనన్నా. మా కోసం ఉన్నావు ఓ తండ్రిలాగా, మా మాటే విన్నావు ఓ కొడుకులాగా, మాకున్న ధైర్యం నువ్వన్నా జగనన్నా.
ఒంగోలు 26వ డివిజన్ నందు ఏర్పాటు చేసిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ chunduri రవిబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా 26వ డివిజన్కు సంబంధించి నూతన అధ్యక్షుడిగా దేవనబోయిన మణికంఠ శ్రీనివాసులను నియమించిన సందర్భంగా పార్టీ కండువా కప్పి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఇన్ఛార్జ్ chunduri రవిబాబు మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని, కార్యకర్తలకు జగనన్న అండగా ఉంటాడని, రాబోయే రోజుల్లో పార్టీ కోసం నాయకులు కార్యకర్తలు తోడుగా ఉండాలని, Chandrababu ప్రభుత్వం మోసపూరిత హామీలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని, బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్క ఇంటికి వెళ్లి సూపర్ 6 పథకాల ద్వారా ఎంతవరకు మోసపోయాం అనేది QR code ద్వారా ప్రజలకు అర్థమయ్యేలా వివరించాలని కోరారు. అంతేకాకుండా ట్రంక్ రోడ్డు విస్తరణలో భాగంగా అధికార ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధికి వైసీపీ అడ్డుపడట్లేదని, నష్టపోయే షాప్ యజమానులకు నష్టపరిహారం చెల్లించాలని, ఆర్యవైశ్యుల సలహాల సూచనల మేరకు విస్తరణ చేయాలని, Kutami ప్రభుత్వం ఆర్యవైశ్యులను బాధపెట్టడం తగదని, ఆర్యవైశ్యులకు అండగా ఉంటామని chunduri రవిబాబు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, రాష్ట్ర general secretary Paladugu Rajiv, Meeravalli, Apsara Begum, Prasanna, Mary, Vani, Bhaskar, Karunakar, Deva, Srikanth, Yohan, Peter, Vemuri Srinivasulu, Ravulapalli Prem Kumar, Tummalapalli Mahesh, Pulaboina Mahesh, Chittiboina Vamsi, Devanaboina Sriramulu, Tummalapalli Nikhil, Akula Rajasekhar, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మనం అందరమే అన్ని పాలనలు చూసాం. ఎన్టీ రామారావు గారి పాలన చూసాం, రాజశేఖర రెడ్డి గారి పాలన చూసాం, Chandrababu నాయుడు పాలన చూసాం. ఈ మిగతా ముఖ్యమంత్రులందరూ పరిపాలించింది తక్కువ కాలం కాబట్టి అది పెద్దగా గుర్తుండదు. నాడు ఎన్టీఆర్ కూడు గుడ్డ నీడ అన్న నినాదంతో, అంటే ఆ రోజుల్లో తిండికి కష్టమై పూరి గుడిసెల్లో మోకాలెత్తు వాకిళ్ళు కూడా ఉండవు, పూరి గుడిసెల్లో నివాసం పేదలు ఉండే టైం అది. తీర ప్రాంతంలో మత్స్యకారులు అయితేమి, చాలామంది ట్రైబల్స్ అయితేమి ఒంటి నిండా గుడ్డ కట్టుకోలేని పరిస్థితిలో ఆయన సమాజంలో కూడు గుడ్డ నీడ అని అందరికీ పక్కా ఇళ్ళు, అందరికీ వస్త్రాలు, అదేవిధంగా 2 రూపాయలకే కిలో బియ్యం పెట్టి పాలన అందించి ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నాడు. తర్వాత Chandrababu నాయుడు వచ్చాడు. Chandrababu నాయుడు పెద్ద ఆయన పెట్టిన పథకాలు ఏదైతే ప్రజామోదం పొందినాయో, ప్రజల మన్ననలు పొందాడో, ఆ 2 రూపాయల బియ్యాన్ని పేదలకి ఎందుకు ఇవ్వాలి 2 రూపాయలకి బియ్యం అని చెప్పి దాన్ని 3.5 చేశాడు. పెద్ద ఆయన ఎన్టీ రామారావు ఉచితంగా కరెంటు హార్స్ పవర్ 50 రూపాయలు కనిస్తే అది ఊరకెందుకు ఇస్తామని చెప్పి దానికి పన్ను పెంచాడు. ఎన్టీ రామారావు గారు మద్యపాన నిషేధం పెట్టి సారాయి వల్ల కుటుంబాలు గుల్లవుతున్నాయని చెప్తే సారాయి లేకపోతే ప్రభుత్వానికి ఆదాయం ఎట్టుందని సారాయి పెట్టడమే కాకుండా బెల్ట్ షాపులను పెట్టి ఎప్పుడూ లేదు దేశ చరిత్రలో మొట్టమొదటిసారి బొంకుల్లో మందు పెట్టి అమ్మించి మనుషులు తాగుబోతులు కాని వాళ్ళకు కూడా ఉగ్గు పాలతో తాపిచ్చి ప్రజలందరినీ తాగుబోతులుగా మార్చింది Chandrababu. అంటే ఒక నాయకుడు బుర్రలో చెడు ఆలోచనలు ఉంటే సమాజం ఎంత చెడుతుందో అంత చెడిపోయింది. పేపర్లు ఆయనకు అనుకూలంగా ఒక 2 పేపర్లు టీవీలు ఉండేసరికి అన్నీ ఒక పక్క చెడు చేస్తూ ఇంకో పక్క తెలివైన వాడుగా సమర్థుడుగా ఆయన పొగుడుతూ ఉంటాయి. పొద్దున్నే పేపర్ చూసిన అమాయక జనం పొద్దున్నే నిద్రమొహం లేసి ఒక పేపర్ చేతిలో పెట్టుకుంటే ఈయన కంప్యూటర్ ఎదురుగా కూర్చొని, ఓ ఈయనే కంప్యూటర్ కనిపెట్టాడు కావాలా, ఈయనే అన్ని పనులు చేస్తున్నాడు కావాలా, మంచి పనులు చేస్తున్నాడు కావాలని మనకు తెలియకుండా టీవీల్లో పేపర్లో ఒక ముద్ర వేయించుకుంటా ప్రజల బుర్రలోకి ఎక్కి ఎట్టకట్ట పరిపాలన సాగిస్తూ అధికారంలోకి ఎవరు రాబోతారో వాళ్ళ భుజాన్ని ఎక్కటం, వాజ్పేయి గారు కార్గిల్ యుద్ధం చేస్తే వాజ్పేయిని గెలిపించాలని ప్రజలు అనుకుంటున్నారు కాబట్టి ఆయన భుజం ఎక్కి కూర్చున్నాడు, ఆయన ఈపు ఎక్కి కూర్చున్నాడు. రెండోసారి గెలిచాడు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి ఈ జనాల కష్టాలు, రైతుల కష్టాలు, పేదల కష్టాలు, ఆ రోజు ప్రజలు పడుతున్న ఆరోగ్య ఇబ్బందులు, ఆసుపత్రుల్లో ఉన్న దోపిడీ, కాలేజీల్లో ఉన్న ఫీజుల దోపిడీ, ఇవన్నీ కనిపెట్టి ప్రజల కోసం పరిపాలన చేసి ఒక స్వర్ణయుగం మాదిరి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి పాలన ఒక స్వర్ణయుగం కల్పించింది. ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క మనిషి, ప్రతి పేద కుటుంబం కూడా సంతోషంగా జీవించాడంటే మనకు తెలిసిన గత 4-5 దశాబ్దాల్లో రాజశేఖర రెడ్డి గారిది స్వర్ణయుగం. అయితే ఆయన దురదృష్టవశాత్తు ఆయన మరణించడం, ఆయన కుమారుడికి పేరు రావటం ఓర్చుకోలేక Chandrababu నాయుడు కూడా కాంగ్రెస్ వాళ్ళతో కలిసి, ఆనాడున్న కాంగ్రెస్ వాళ్ళతో కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని, అంటే ఎక్కడ రాజశేఖర రెడ్డి వారసుడు రాజశేఖర రెడ్డి లాగా పేరు తెచ్చుకుంటాడో వాళ్ళకి ఒకసారి కుర్చీ దొరికితే వాళ్ళు చేసే సర్వీస్ని మనం మరిపించలేము, ప్రజల గుండెల్లో వాళ్ళని చెరిపేయలేమని చెప్పి ఆయన్ని ఆనాటి కాంగ్రెస్ నాయకులతో కలిసి చెడు మాటలు చెప్పి కుట్రలు చేసి పత్రిక అదేది లెటర్లు రాసి కోర్టుకి సమాజంలో ఇన్ని ఘోరాలు నేరాలు జరుగుతుంటే సుమోటోగా తీసుకొని కోర్టు కూడా ఆ రోజు వీళ్ళ ఒక ఉత్తరాన్ని సుమోటోగా తీసుకోవటం ఒక కుట్రపూరితమైన ఆలోచన చేసి Jagan అన్నని జనానికి దూరం చేయాలని ప్లాన్ చేస్తే 16 నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు కసిగా వాళ్ళ తండ్రి ఆశయాలని కొనసాగించాలని నడిచి పాదయాత్ర చేసి ఆయనకంటే ఒక అడుగు నేను సంక్షేమం ముందుకేస్తానని చెప్పి అధికారం వచ్చాక అంత పని చేశాడు. ఆయన చేయబట్టే కదా మన ఇంటికి వాలంటీర్ వచ్చాడు, ఆయన రాబట్టే కదా ప్రతి మనిషికి పెన్షన్ ఇంటికి వచ్చి ఇచ్చారు, ఆయన రాబట్టే కదా ప్రతి ఇంటికి రేషను ఇంటికి తెచ్చిచ్చారు, ఆయన ఉండబట్టే కదా ప్రతి పథకం ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడినో వైఎస్ఆర్ పార్టీ నాయకుడినో నాకు ఈ పథకం రావాలయ్యా, నాకు ఈ అవసరం ఉందని అడగకుండా మన ఇంటికే వాలంటీర్ వచ్చి ఏ సేవలు కావాలన్నా మన ఇంటికాడే నోట్ చేసుకొని మన ఇంటికే తెచ్చిపోయారు. గతంతో పోలిస్తే గతంలో డెత్ సర్టిఫికేట్ కావాలన్నా బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా ఏ కార్పొరేటర్ రికమెండేషన్ పట్టుకోవాలా, లేకపోతే అక్కడ పోయి వాళ్ళకి 4 ఏళ్ళు 5 ఏళ్ళు లంచం ఇస్తే కానీ మున్సిపల్ ఆఫీసులో పనులు కావు.
లేదా ఏదన్నా పథకం నాకు పెన్షన్ రావాలా, లేకపోతే నాకు అలా స్కీమ్లో నాకు అర్హత ఉంది, నాకు ఈ లోన్ ఇప్పించండి అని అడిగితే ప్రతిదానికి లంచం. ఆ సిస్టమ్ను మార్చి ప్రభుత్వం అంటే అందరికీ సమానం, ఇది అందరి ప్రభుత్వం, ఎలక్షన్ల వరకే రాజకీయాలు, ఎలక్షన్ల తర్వాత రాజకీయాలకు అవకాశం లేదని ప్రజల జగనన్న నమ్మి మీ ఇంటికి వాలంటీర్ పంపి అందరిని తరువాళ్ళు అనుకుంటే, మీరందరికి ఇందాక మనోళ్ళు చెప్పారు కోవిడ్ టైము. కోవిడ్లో ముఖ్యంగా ఎక్కువగా బాధితులు వైశ్య కమ్యూనిటీ. ఎందుకంటే వీళ్ళు ఎండకి గాలికి తిరక్క వ్యాపారాలు నీడపట్టును కూర్చొని చేస్తా, అదిగాక వ్యాపారం చేయాలంటే మనుషులందరూ మన కాడికి వస్తూ ఉంటారు, ఆ డబ్బులు ఇస్తూ ఉంటారు, ఒకరికొకరికి టచ్ ఉంటుంది కాబట్టి తొందరగా ఎఫెక్ట్ అయిన వాళ్ళు వైశ్య కమ్యూనిటీ అయితే మీ అందరికీ తెలుసు. ఎవరింట్లో జ్వరం వచ్చినా, ఎవరికి కోవిడ్ ఉందని తెలిసినా అప్పటికప్పుడు 108 పిలిచి మన వాలంటీర్లు మిమ్మల్ని హాస్పిటల్లో చేర్చి అక్కడ డాక్టర్లు పోషకాహారం పెట్టి ఎంతమంది అంటే తెలియని ఒక ప్రకృతి మన మీద దాడి చేసిన చేతైన కాడికి మన బిడ్డగా, మీ అందరి బిడ్డగా జగనన్న చేసిన సేవ, ఆయన తరఫున పనిచేసిన వాలంటీర్లు ఒకసారి గుర్తు చేసుకోండి. ఎవరో చెప్పిన మాటలు నమ్మి ఏదో Jagan గారిని ఒక వ్యతిరేక భావం పెంచుకొని ఆయన నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీలు అన్నాడు, కానీ నేను ఓసీలకు వ్యతిరేకం అని చెప్పలే. పేదలందరికీ నేను అండగుంటానంటే పేదలు అన్ని వర్గాల్లో ఉన్నారు. ఆయన ఇచ్చిన పెన్షన్లు అయితేనేమి, ఆయన ఇచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఆయన ఇచ్చిన ప్రతి పథకం చేయూత అయితేనేమి, కాపు నేస్తం అయితేనేమి, ప్రతి ఒక్కరికి అన్ని వర్గాల్లోని పేదలకి అవకాశాలు వచ్చినాయి. పేదల పిల్లలందరికీ పెద్ద కోర్సులు చదువుకోవాలన్నా అవకాశం ఉండాలని ఇన్ని సంవత్సరాల నుంచి కట్టిన మెడికల్ కాలేజీలన్నీ, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన మెడికల్ కాలేజీలన్నీ 17 మెడికల్ కాలేజీలు ఒక్క చేతితో మొదలుపెట్టాడు. ఈ రాష్ట్రం బాగుండాలని అందరు నాయకులు 4 దశాబ్దాల నుంచి చెప్తున్నారు. 9000 కిలోమీటర్లు మనకు సముద్ర తీరం ఉంది, వాణిజ్యానికి మంచిదని Chandrababu 4 సార్లు ముఖ్యమంత్రి ఇదే చెబుతాడు. అక్కడ ఏ పని చేయడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు 4 పోర్ట్లు కట్టాడు, 10 షిప్పింగ్ హార్బర్లు శాంక్షన్ చేశాడు, ఫిషింగ్ సెంటర్లని. అంటే పని చేస్తాడు తప్ప ప్రచారం పని చేస్తూ ఉంటే ప్రజలకు తెలుసు కదా అనుకున్నాడు. మన ఇళ్ళ దగ్గరే సచివాలయాలు కట్టాడు, మనకు దగ్గరలో క్లినిక్లు పెట్టాడు, మనకు దగ్గరలోనే ప్రతి చోట గ్రామాల్లో అయితే రైతు భరోసా కేంద్రాలు పెట్టాడు. పాలనని మన ముంగిటికి తీసుకొచ్చాడు. ప్రతి ఒక్కరూ తన వాళ్ళని అనుకున్నాడు.
నేను ముఖ్యంగా ఈ సమావేశం ద్వారా వైశ్య కమ్యూనిటీ అప్పీల్ చేస్తున్నా. కమ్యూనిటీని మీరు చాలా చైతన్యం కలిగిన వాళ్ళు. మహాత్మా గాంధీ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన వాడు. పొట్టి శ్రీరాములు గారు ఈ రాష్ట్రానికి అవతరణకు ఉపయోగపడిన త్యాగజీవి. అటువంటి గొప్ప వాళ్ళు పుట్టిన ఈ కమ్యూనిటీలో మీరు చైతన్యం కోల్పోవద్దని సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరో చెప్పిన మాటలు మీరు ఆలకించొద్దండి. న్యాయాన్యాయాలు ఏ ప్రభుత్వం ఎట్టుంది ఒక విచక్షణతోటి మీరు ఆలోచించుకొని మీరందరూ ముందుకు రావాలని సందర్భంగా నేను పిలిపిస్తా ఉన్నా. నేను ఈ పార్టీ ద్వారా మొన్న కౌన్సిల్లో కూడా ట్రంక్ రోడ్లో ఉన్న వ్యాపారస్తులందరినీ, అంటే ఒక ఇది మన టౌన్ ప్లానింగ్లో ఉందని 120 అడుగుల రోడ్డు అనో 100 అడుగుల రోడ్డు పాత టౌన్ ప్లానింగ్లో ఉందని చెప్పి అది కొట్టేస్తాం బయార్స్డ్ కంటే మా డిమాండ్ ఏం చేసామంటే, మీరు అభివృద్ధికి తప్పులేదు, వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళు 60 అడుగులు ఇస్తా ఉంటున్నారు కాబట్టి కాదంటే ఇంకొక 5 అడుగులు 10 అడుగులు అడిగి తీసుకొని ఏదైతే నష్టపోతున్నారో దానికి అంతకుముందు ఒక ఇడత ఇచ్చారు, దానికి కూడా డబ్బు రూపంలో మీరు పరిహారం ఇవ్వండి, వాళ్ళ మనసుకి క్షోభ పెట్టొద్దని మా పార్టీ తరఫున మా కార్పొరేటర్ల కౌన్సిల్లో మీకోసం మాట్లాడటం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వైశ్యులందరికీ మా పార్టీ అండగా ఉంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను పీవీఆర్ హై స్కూల్లో చదివింది. ఇక్కడున్న నా ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ పీవీఆర్ హై స్కూల్ స్టూడెంట్సే, అందరూ నా క్లాస్మేట్సే. వందల మంది వైశ్య సోదరులు నాతోటి నా క్లాస్మేట్స్ ఉన్నారు. కొద్దిగా చైతన్యంగా ఆలోచించాలని, మీకు అనుకూలమైన నాయకత్వం ఇదని, మీకు అనుకూలంగా ఉండే పార్టీ ఇదని మనసుతోటి ఆలోచించమని వైశ్యులందరినీ పేరు పేరున కోరుకుంటూ, ఈ ప్రభుత్వం ఒకరితో ఒకరి పక్క పక్షపాతంగా ఉండదు. ఈ పార్టీ, ఈ ప్రభుత్వం అంటే మా ప్రభుత్వం, వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం పక్షపాతం చూపించలేదు. మా పార్టీ కూడా ఒకరి కోసం పక్షపాతంగా ఉండదు. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలనేది, ప్రతి ఒక్కరు సంక్షేమం అందించాలనేది, ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగుండాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం. మీ అందరికీ మేము అందుబాటులో ఉంటాం. పార్టీ మీటింగులకు వస్తేనో, బయటపడి రాజకీయాల జోలికి వస్తేనో మీకు ఏదైనా ఇబ్బంది జరుగుద్దని ఎవరు భావించాల్సిన అవసరం లేదు. రాజకీయ ఆలోచనలు, వ్యక్తి స్వేచ్ఛ మన అందరికీ రాజ్యాంగం కల్పించిన హక్కు, మహాత్మా గాంధీ కల్పించిన హక్కు. దాన్ని వాడుకొని మీ మీ స్వేచ్ఛని వ్యక్తపరచండి. మీ స్వేచ్ఛని హరించాలని కానీ ఎవరైనా చూస్తే మేము అండగుంటామని, మీరందరూ కూడా మా పార్టీకి మద్దతు ఇవ్వాలని ఈ సభ ద్వారా వైశ్య కమ్యూనిటీని నేను మిమ్మల్ని అర్థిస్తూ, సెలవు తీసుకుంటున్నాను. జై Jagan.
మనకి తెలుసు, ఈ డివిజన్లో గతంలో మన వేమూరి శ్రీనివాసరావు గారు పోటీ చేశారు. ఆయన డిప్యూటీ మేయర్గా ఆ రోజు పోటీ చేశారు. ఇక్కడ స్వల్ప తేడాతో Tdp గెలవడం జరిగింది. అయినా కూడా మన పార్టీ కోసం ఈ డివిజన్లో శ్రీనివాసరావు గారు కష్టపడతా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ గత డివిజన్ అధ్యక్షుడు కూడా పార్టీ మారటం జరిగింది. ఇప్పుడు అందువల్ల కొత్త వాళ్ళు నియమించుకోవడానికి కొంచెం లేట్ అయింది ఈ కార్యక్రమం ఈ డివిజన్లో పెడతానికి ప్రోగ్రాం. మన గతంలో మనం చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన 5 ఏళ్ల పరిపాలనలో మరి పేదలకి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి, మహిళలకి, రైతులకి, పేదలకి, అన్ని రకాల అన్ని వర్గాల వారికి ఎవరైతే బిలో పోవర్టీ లెవెల్లో ఉన్నారో వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అందించడంలో మరి దాదాపు ఆయన మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చాడో ఆ మేనిఫెస్టోని ఒక్క 99%, 1% ఏంటంటే పూర్తిగా మద్య నిషేధం ఉన్నాడు. దాని తప్ప మొత్తం అన్ని ఆయన ఏదైతే మేనిఫెస్టోలో పెట్టాడో అన్ని తూచా తప్పకుండా మన అమలు పరిచారు. అదేవిధంగా అప్పుడు సచివాలయ వ్యవస్థని పెట్టి వాలంటరీ ద్వారా ప్రతి ఇంటికి ఒక 50 ఇండ్లకి ఒక వాలంటీర్ని పెట్టి ఏదైతే ఆ ఇంటికి ఏ పథకం ఏదైతే సంక్షేమ పథకం వర్తిస్తుందో అటువంటి పథకాలు వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటికి అర్హులు ఉన్న ఇళ్ళకి అందజేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన ఎలక్షన్ల ముందు కూటమిగా ఏర్పడింది Chandrababu నాయుడు గారు కానీ, అదేవిధంగా Pawan kalyan గారు, Bjp ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాల కన్నా కూడా రెట్టింపు పథకాలు ఇస్తామని చెప్పి సూపర్ 6 అన్నారు. అదేవిధంగా అనేక 143 పథకాలు చెప్పారు. చెప్పి ప్రజల్ని నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చారు. వచ్చేప్పటికి 14 నెలలు అయింది. ఆ ఇచ్చిన సూపర్ 6లో కూడా దాదాపు సంవత్సరం తర్వాత ఒకటైతే దీప పథకం అని 3 సిలిండర్లు అన్నారు సంవత్సరానికి, అది ఒక సిలిండరే ఇచ్చారు. అదేవిధంగా తల్లికి వందనం గత సంవత్సరం అసలు ఇవ్వలేదు. ప్రతి ఇంట్లో కూడా ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారో గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం అన్నారు. అటువంటిది కూడా కొంతమందికి అయితే అసలు పడలేదు. ఏదైనా పడినా కూడా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఒకటే పడింది. అట్లా ఇచ్చిన హామీలన్నా కూడా మరి అబద్ధ హామీల్లాగా చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజల్లో కూడా పూర్తి వ్యతిరేకత వచ్చింది ఎన్డీఏ కూటమి మీద. మరి త్వరలో కూడా మనకి స్థానిక సంస్థల ఎలక్షన్లు, అదేవిధంగా కార్పొరేషన్ ఎలక్షన్లు కూడా వస్తాయి. తప్పకుండా అది కార్పొరేషన్ ఎలక్షన్లో మనకి బ్యాలెట్ నమూనా ఉంటుంది, బ్యాలెట్ బాక్స్. కాబట్టి ఈవీఎంఎల్లో అయితే ఏదన్నా ఆ ట్యాంపరింగ్ అటువంటి చేయించాము కానీ బ్యాలెట్ చేయలేరు. ఓటర్స్ కరెక్ట్గా ఏ పార్టీ కావాలనుకున్నారో తప్పుగా బ్యాలెట్లో పిలుస్తుంది. అందువల్ల ఇక్కడ ఎవరైతే కొత్తగా నియమిస్తారో మన రవి గారు అనౌన్స్ చేస్తారు. ఎవరైతే కొత్తగా వస్తున్నారో డివిజన్ అధ్యక్షుడు ప్రతి ఇంటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పార్టీ పిలుపు మేరకు ఇప్పుడు కొత్తగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒకటి ప్రోగ్రాం డిజైన్ చేశారు. ఆ ప్రోగ్రామ్ని ప్రతి ఇంటికి కూడా ఆ QR code ఉంటుంది, దాన్ని ప్రతి ఇంటికి పంపించి ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు ఏ రకంగా ప్రతి ఇంటికి వచ్చినాయో, ఇప్పుడు ఎంత వాళ్ళు లాస్ పోయారు మరి ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు అనేది ప్రతి ఇంటికి కూడా తిరిగి మరి వారికి తెలపాలని చెప్పి తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సుబ్బారావు గారిని.
అలాగే మన ఇన్ఛార్జి chunduri రవిబాబు అన్నగారికి కానీ ఒకసారి గట్టిగా చప్పట్లతోటి ధన్యవాదాలు తెలియజేద్దాం గట్టిగా. మరి మనము గత ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఎలాంటి పరిస్థితుల్లో, క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ నగరంలో కానీ ప్రతి డివిజన్ లో కానీ అప్పుడు ఒక సమర్థవంతమైన నాయకుడిని మన అధినాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, buchepalli శివప్రసాద్ రెడ్డి గారు, అలాగే పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానంతో ఒక దమ్మున్న నాయకులు, అందరికీ ముఖ్యంగా అందుబాటులో ఉండే నాయకులు, పిలిస్తే పలికేటటువంటి అవైలబిలిటీ ఉండేటువంటి నాయకులు మన రవణ గారు నియమించడం, తద్వారా ఈ డివిజన్ లో లేదా ఈ నగరంలో ఎక్కడైనా ఏ సమస్య వచ్చినా గానీ అన్నిటి కూడా నేనున్నానని, ముఖ్యంగా మన కార్యకర్తల మీద కేసులు పడ్డప్పుడు కానీ, మన కార్యకర్తలు ఇబ్బందులు గురి చేసినప్పుడు కానీ అన్నిటి కూడా ముందుండి అన్న పనిచేయడం జరిగింది. ఆ యొక్క సేవా స్ఫూర్తితోటే మనందరం కూడా ధైర్యంగా ప్రతి డివిజన్ లో కూడా మేము డివిజన్ అధ్యక్షులు ఉంటామని కానీ, నాయకులుగా పనిచేయటం కానీ కేవలం ఒక్క సంవత్సరంలో, గతంలో ఎప్పుడూ లేదు. గతంలో ఏ పార్టీ ఓడిపోయినప్పుడు కూడా 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు స్తబ్దుగా ఉండి ఎలక్షన్ ఒక 6 నెలలు ఒక సంవత్సరం ముందే వచ్చేవాళ్ళు. అలాగే మన పార్టీలో దూరి అన్ని పనులు చేసుకునేటువంటి పరిస్థితి. ఈ రోజు మన నాయకులు కార్యకర్తలు మీరు ఇచ్చే పథకాలు ఏమైనా ఉందా, అవి మాకు అవసరం లేదు, మీరు ఇబ్బందులు పెట్టే పని అయితే లేదు, దేనికైనా మేము సిద్ధం అని ఒంగోలు నగరంలో మనం చూస్తా ఉన్నాం. ప్రతిరోజు ఏ కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు కూడా మన ఒంగోలు నగరంలో 100 నుంచి 150 మంది నాయకులు సిద్ధంగా ఉన్నారంటే అది యొక్క మన రవీంద్ర గారి గొప్పతనం. అలాగే మన శంకర్ గారు కూడా ప్రతి డివిజన్ లో కూడా ఒక దమ్మున్నటువంటి డివిజన్ అధ్యక్షులు నియమిస్తా ఉన్నారు. అదంతా కూడా శంకర్ గారికి గొప్పతనం. మరి మనం గత ప్రభుత్వంలో మనం ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చేసాం. అమ్మఒడి, చేయూత, ఆసరా, వైఎస్ఆర్ ఆసరా, Jagan నీళ్లు, ఈబీసీ నేస్తం, లా నేస్తం, కాపు నేస్తం, ఎన్నో పథకాలు, సంక్షేమ పథకాలు కూడా వాలంటీర్ ద్వారా డైరెక్ట్ గా డీబీటీ పద్ధతి ద్వారా సచివాలయం ద్వారా వారి యొక్క ఖాతాల్లో పడ్డ పరిస్థితి. మరి ఈ రోజు సూపర్ 6 హామీలతోటి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అంటూ కూటమి ఏదైతే Chandrababu నాయుడు, లోకేష్ గారు, అలాగే Pawan kalyan వీళ్ళందరూ కూడా ఒక అబద్ధ హామీలు. మనం ఒకటి ఇస్తామంటే కాదు, మేము రెండు ఇస్తామని చెప్పి ప్రతిదీ కూడా తల్లికి వందనం కానీ అన్ని పథకాలు, ముఖ్యంగా మన వాలంటీర్లు కూడా ప్రలోభాలకు గురి చేసి మనం 5,000 ఇచ్చి మన స్థానిక కుర్రోళ్ళకి మన నాయకులు ఇచ్చినటువంటి ఆ అధికారం, అది ఒక సేవ దృక్పథంతో ఇచ్చినటువంటి కార్యకర్తల్ని మేము 10,000 ఇస్తామని చెప్పి కూడా కార్యకర్తలుగా వాలంటీర్లు కానీ అందరూ కూడా మభ్యపెట్టినటువంటి పరిస్థితి. ఇవన్నీ అబద్ధపు మాటలతోటి మోసాలతోటి మనం ఓడిపోయినప్పటికీ మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వల్ల కేవలం ఒక సంవత్సరంలోనే పార్టీ బలోపేతమై ఏ కార్యక్రమాన్ని కూడా మేము ఉన్నామని పనిచేయడం జరిగింది. అలాగే ఒంగోలు నియోజకవర్గంలో చూసుకుంటే ఏదైతే స్థానిక ఎమ్మెల్యే Damacharla JANARDHAN గారు ఉన్నారో వారు గతంలో చెప్పినవన్నీ కూడా ఒట్టి మాటలకు తేటతెల్లమని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారో వీళ్ళందరినీ కూడా డెవలప్మెంట్ పేరిట వారి యొక్క ఆధారాలను ధ్వంసం చేస్తూ ఆక్రమణ తొలగిస్తున్నాం డెవలప్మెంట్ అని చెప్తూ వారిని పొట్టగొట్టడం జరుగుతా ఉంది. మనం కొత్త కూరగాయల మార్కెట్ కానీ అలాగే పాత కూరగాయల మార్కెట్ ఈ మధ్య అన్న కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇప్పించి దాన్ని ఆపించడం జరిగింది. వాళ్ళ కార్యకర్తకి విలువైన స్థలాన్ని కూడా అక్కడ మంజూరు చేయడం జరిగింది. దాన్ని కూడా అన్న రెవెన్యూ గారు ఆపించడం జరిగింది. ఇలా కోకలుగా ఈ నగరంలో అధికార పార్టీ నాయకుల యొక్క అక్రమాలు ఉన్నాయి, వారి యొక్క దౌర్జన్యాలు ఉన్నాయి. వీటన్నిటి కూడా మన అన్న రెవెన్యూ గారు సమర్థంగా కూడా ఎదుర్కొంటా ఉన్నారు. మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. అదేంటంటే దాని మానాన్ని దాన్ని ప్రశాంతంగా ఉన్నటువంటి కొంగని జిత్తుల వారి నక్క వచ్చి అడుగుతుంది, కొంగ బావ మీరు ఒక రోజు మా ఇంటికి విందుకు రండి, మీకు మంచి విందు ఏర్పాటు చేస్తారని. కొంగ పోవా మా కొద్ది మేము పని చేసుకుంటున్నాం, మేము ఉంటున్నాం అంది. కాదు కాదని ఆహ్వానిస్తే దాని ఆహ్వానాన్ని కాలం లేక కొంగ నక్కింటికి వెళ్ళిపోయింది. అక్కడ ఒక ప్లేట్ లో పాయసం తయారు చేసి పల్చంగా కొంగకి భోజనం పెట్టింది. కొంగ పొడిగాటి ముక్కుతోటి ఎంత పొడుచుకున్నా కానీ ఆ పాయసం రాలా. కొంగకి అర్థమైంది, ఇది నన్ను అవమానించింది తీవ్రంగా, నేను అడగకముందే ఎందుకు పిలిచింది, ఈ పాయసం నేను తినలేకపోయానని చెప్పి అవమాన భారంతో వెళ్తూ, సరే బావగారు బాగానే ఉంది భోజనం మీరు పెట్టింది, రేపు మా ఇంటికి రండి, మీకు మాంసంతో మంచి భోజనం ఏర్పాటు చేస్తున్నాను చేపలతోటి అని. సరే నక్క అనుకుంది, నేను తెలివి కలదాన్ని, దీన్ని మోసం చేశాను, నాకేదో మంచి భోజనం ఏర్పాటు చేస్తున్నాను వెళ్ళింది. ఒక కూజాన్ని తీసుకొని దాంట్లో చేప ముక్కలు పెట్టి నక్కని తినమంది. దీని ముట్ట కొంత దూరం పోయిన తర్వాత అందల, అది ఎంత ప్రయత్నించినా గానీ ఆ చేప ముక్కలు అందల. అరే రే మీ వల్లగాలే చూడండి నేను తింటానని కొంగ ఆ చేప ముక్కలు చేసింది. అంటే ఈ రోజు వాళ్ళు మనకు ఒకటి ట్వీట్ చేస్తున్నారు, సంబరపడతా ఉన్నారు, కేసులు పెడుతున్నాం, వేధింపులు చేస్తున్నాం అని. కానీ రేపు రాబోయే 2.0లో కొంగ జిత్తులు మరి నక్కని ఎలా పరాభవించిందో అలాగే రెండొంతులు కూడా మనము వారి సమాధానం చెప్తామని కూడా మన కార్యకర్తలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నగరాధ్యక్షుడు గారికి, అన్న రవన్న గారికి, అందరి నాయకులు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై Jagan, జోహార్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ప్రతి ఇంటికి ఒక 10 మందికి వేసుకొని తిరిగి రవి గారి గురించి మాట్లాడి, వైఎస్ఆర్ పార్టీ గురించి మాట్లాడి, Jagan గురించి మాట్లాడి దగ్గరుండి మీరు రవిబాబుకి గెలిపియాల. మనం అంతా కష్టపడాల. కష్టపడాలంటే మనం ప్రతి ఇంటికి వెళ్ళాల. ఈ వార్డు కాదు, 22వ వార్డు అయినా 25వ వార్డు అయినా కంపల్సరీగా మనం కలిసి తిరిగి కష్టపడాలి. కష్టపడితే మనకు ఫలితం అనేది ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి 2019లో 3 సంవత్సరాలే చేసింది. 5 సంవత్సరాలని చెప్తున్నారు, 2 సంవత్సరాలు కరోనా వచ్చి కరోనాలో చాలా ఇబ్బంది పడితే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఖర్చు పెట్టారో ఏంది విషయము. ఈ మన రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్ 4వ స్థానం వచ్చింది. అటువంటి మనిషిని మనం వదులుకుంటే మనం వదులుకోకూడదు వస్తున్న మనిషిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసి గెలిపించి మళ్ళీ సీట్లో కూర్చోబెట్టాలని కోరుతున్నాను.
అయితే ఈ రోజు పార్టీ కోసం ఎందరైతే కష్టపడి పనిచేస్తున్నారు అలాంటి వారిని మాత్రం వైఎస్ఆర్ గారు గుర్తుంచుకోవాలని మనం చేస్తూ ఉన్నాను. రేపొద్దున అధికారంలోకి వచ్చేది మనమే, గ్యారెంటీ చెబుతున్నాం అన్నమాట. ఎందుకంటే ఆ అధికారంలోకి వచ్చినప్పుడు మనం అందరూ పక్కన ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు అందరూ బయటికి పోయిన వాళ్ళంతా మరలా వచ్చి మన పక్షం చేరారంటే వాళ్ళ పక్షం మరి మనం ఇబ్బంది పడతాం. కాబట్టి వైఎస్ఆర్ గారు నేను ఒకటే మనం చేస్తూ ఉన్నా, మీకు ఎవరైతే ఇప్పుడు అండగా తోడుగా ఉన్నారు అలాంటి వారిని మీరు గుర్తించుకొని మాకు ఇచ్చిన తర్వాతనే, ప్రాధాన్యత ఇచ్చిన తర్వాతనే వారికి కూడా మీరు ఇవ్వాలని మనం చేస్తూ ఉన్నాను. అలాంటి కార్యకర్తలను మీరు గుర్తించుకోవాలని మనం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ 26వ డివిజన్లో ఉన్న మరి అధ్యక్షుల వారికి, ఈ డివిజన్లో ఉన్న ప్రతి ఒక్కరికి నేను ఒకటే మనం చేస్తూ ఉన్నాను, గ్రూప్ రాజకీయాలు మాత్రం చేయవద్దు. అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి పనిచేసి అందరం కలిసికట్టుగా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని నేను మనం చేస్తూ ఉన్నాను. ఈ సమయాన్ని ఇచ్చిన మరి అధ్యక్షుల వారికి, ఎక్కడున్న వారందరికీ కూడా నేను వారికి కూడా తెలియజేస్తూ.
ఇంకా 8 నెలల్లో మార్చిలో మళ్ళీ మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఈసారి పొరపాటు చేయకుండా ఎవరు నిలబడినా కూడా మన పార్టీ తరఫున వాళ్ళకి ఓటేసి Jagan గారిని గెలిపించాలా. మన చుండూరు రవి గారు మనకి బాగా అండగా ఉంటారు. కటారి శంకర్ గారు డివిజన్లో ఉన్న ఈ నగర అధ్యక్షుడు అతను, వీళ్ళిద్దరూ మనకు అండగా ఉంటారు. ఏం భయపడాల్సిన పని లేదు. ఓట్లు వేసి ఈసారి అందరినీ గెలిపించాలా. రేపు Jagan కి బహుమతి ఇవ్వాలి. మన వార్డు, మన నగరపాలక సంస్థ, ఒంగోలు నగరపాలక సంస్థ గెలిచిన వాళ్ళు వెళ్ళిపోయారు బయటికి. మనం ఈసారి కొత్తగా మాత్రం Jagan గారికి ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఈ డివిజన్లో అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు. ముఖ్యంగా ఆర్య వైశ్యులు కొంచెం ఎక్కువ పర్సంటేజ్ ఉంటారు. మనం ఒకసారి కరోనా పరిస్థితులు గుర్తు తెచ్చుకున్నట్లయితే కరోనాలో నా వరకు నాకు గుర్తుండేవి మూడే మూడు విషయాలు. ఒకటి జగనన్న, రెండు ఆర్య వైశ్యులు, మూడు మన ఆర్మీ.
Chandrababu నాయుడు గారు లేకపోతే ఈ Kutami ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ హైదరాబాద్ లో తలదాచుకున్నప్పుడు మన జగనన్న ఎట్లా మన కోసము పనిచేసి మన అందరినీ కరోనా నుండి బయటపడేశారో మనకు తెలుసు. అదేవిధంగా అన్ని రకాల పనులు చేసే వాళ్ళు వాళ్ళ వాళ్ళ పనులు మానుకొని తలుపులు వేసుకొని ఇంట్లో కూర్చున్నప్పుడు మనకు కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు సరఫరా చేయడానికి వాళ్ళ ప్రాణాలకు లెక్క చేయకుండా మన ఒంగోలు ఆర్య వైశ్యులు ఎట్లా షాపులు తెరిచి డిస్టెన్స్ పాటిస్తూ వాళ్ళ ప్రాణాల్ని పణంగా పెట్టి మనందరికీ కూడా నిత్యావసరాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసింది మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా నా లెక్క ప్రకారం అయితే, అంటే నాకు అనిపించింది ఆ టైంలో మన దేశ రక్షణకి సైనికులు సరిహద్దుల్లో మన కోసం ఎలా కాపలా ఉంటారు, లేకపోతే ఏదైనా డిజాస్టర్ జరిగినప్పుడు వాళ్ళు మన కోసం ఎలా కష్టపడతారు, వాళ్ళ సహాయ సహకారాలు మనకి ఎలా అందిస్తారు. కరోనా టైంలో మనకి ఆర్య వైశ్యులు చేసినటువంటి సేవ అంత గొప్పది, దాన్ని మనము ఎప్పటికీ కూడా మరువకూడదు. అంతేకాకుండా నేను చిన్నప్పటి నుండి కూడా మొత్తము ఆర్య వైశ్యుల్లోనే చదువుకున్నాను, పెరిగాను. నాకు ఉన్న స్నేహితుల్లో 99% మొత్తము వయసులే. వాళ్ళకు ఒక ప్రిన్సిపల్ ఉంటుందండి, చేయగలిగితే మంచి చేయండి, లేకపోతే కామ్గా ఉండండి, కానీ ఎవరికి ఎటువంటి హాని కలిగించమాకండి అని. నేను అదే ప్రిన్సిపల్తో చదువుకున్నాను, పెరిగాను, పెద్దదయ్యాను. ఇప్పటి వరకు కూడా ఇదే రకంగా అమలు చేసుకుంటా వస్తున్నాను. అంటే
26వ డివిజన్ అధ్యక్షుడిగా నిర్మించినందుకు ఒంగోలు ఇన్ఛార్జ్ చుండూరు రవణకి, టౌన్ ప్రెసిడెంట్ శంకరన్నకి, ఈ వేదిక పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈ బాసు సీనన్నకి,
వేమూరు శ్రీనివాస గారికి, గట్ల సుబ్బారావునికి, మేరావళి గారికి, ఈ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బొట్ల సుబ్బారావు గారు.